Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను లడ్డు ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సులువుగా చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా కానీ చేస్తే అస్సలు పాడవదనమాట. పాడవకుండా బాగా వస్తుంది, తొందరగా కూడా చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుందన్నమాట. అసలు ఎప్పుడూ చేయలేని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే లడ్డు చేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు లడ్డు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, జల్లించింది తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మామూలుగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు కలుపుకోండి. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలచగా కాదు, కొంచెం దోశ పిండి కన్నా కొంచెం పలచగా ఉండాలన్నమాట. మనం దోశలు వేసుకుంటాం కదా, ఆ పిండి కన్నా కొంచెం పలచగా ఉండాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. నేను అసలు ఏ ఫుడ్ కలర్సు, వంట సోడాలు ఏమీ వేయట్లేదు, అలా ప్లెయిన్ పిండితోనే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలన్నవి లేకుండా కలుపుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బూందీ అన్నది వస్తుందన్నమాట. అయితే మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోని కప్పున్నర పంచదార తీసుకోండి. తీసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని, తీగ పాకం అంటారు కదండి, తీగ పాకం వచ్చేంత వరకు పాకం స్టవ్ మీద ఉంచండి. తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ లడ్డూకి తీగ పాకమేనండి. చూడండి, వచ్చిందో లేదో చూద్దాం, తీగ పాకం వచ్చిందో లేదో. చూడండి, వచ్చింది తీగ పాకం. ఇంకా ఇప్పుడు నిమ్మరసం కానీ పటిక ఉంటుంది కదండి, ఆ పటిక కానీ వేసుకోండి. ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే పటిక వేస్తున్నాను, ఇలాచీ తగినంత వేస్తున్నాను. వేసి బాగా కలిపేసుకొని స్టవ్ మించి దించేసుకోండి. దించేసుకొని బూందీ ఫ్రై చేయడానికి బాళీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, కన్నాల చట్ర ఉంటుంది కదండి, అందులో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా శనగపిండి మిశ్రమాన్ని వేసి గరిటెతో ఇలా అంటే బూందీ అన్నది రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
బూందీ మరీ ఎక్కువగా కూడా వేయించకూడదండి లడ్డూకి, తక్కువ వేగి అన్నదే ఉండాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పంచదార పాకం అన్నది వేడిగా ఉన్నప్పుడే ఈ బూందీ అందులో వేసేయాలండి. బూందీ అంతా ఇలా వేయించేసుకున్నాక కిస్మిస్, జీడిపప్పు అన్నది నెయ్యిలో వేయించేసుకోవాలి. చూడండి, బూందీ అంతా నేను వేయించేసుకున్నాను. ఇప్పుడు ఈ బూందీని పంచదార పాకం వేడిగా ఉన్నప్పుడే అందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత బాగా కలపండి. కలిపాక జీడిపప్పు వేసుకోండి. వేసుకొని మూత పెట్టి ఒక అరగంట 40 నిమిషాలు ఉంచండి. అప్పుడు పాకం బాగా పీల్చుకుంటుందన్నమాట. ఇప్పుడు నేతిలో వేయించిన కిస్మిస్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇంకా లడ్డు చుట్టేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్ అనమాట లడ్డు చేసుకోవడం. సంక్రాంతి ఎలాగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో లడ్డు చేసుకుంటే బాగుంటుంది. సులువుగా అయిపోయే వంట. పిండి వంటల్లోని ఇది కూడా ఒకటి యాడ్ అవుతుందన్నమాట స్వీట్గాను. లడ్డూని మించింది ఇంకేముంది చెప్పండి. పసుపు కుంకుమలు ఇచ్చుకునే వాళ్ళకి తాంబూలంలో ఈ లడ్డూ పెట్టి కూడా ఇవ్వచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడ్డానికి ఎంత బాగుందో, తినడానికి కూడా రుచి అంతే అమోఘంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఇంటి దగ్గర ట్రై చేయండి. నేనైతే ఈ లడ్డూకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర తయారు చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత బాగా చేసాక ఇంకా నచ్చకుండా మీకు ఎలా ఉంటుందండి, అందుకే ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి, మర్చిపోవద్దు. చూడండి లడ్డూలన్నీ చుట్టేసాను, ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయండి. చాలా అంటే చాలా రుచిగా అందంగా వచ్చాయి, బాగున్నాయి కదండి. మరి ఇంక మీరు కూడా ఈ సంక్రాంతి పండుగకి చెయ్యండి, చేసి మీ ఇంట్లో వాళ్ళందరి మెప్పు పొందండి, అందరి చేత శభాష్ అని అనిపించుకోండి. ఓకేనండి, thank you.